ఈ ప్రపంచంలోనే అసలైన ధనం ఏంటో మీకు తెలుసా? బంగారం, డబ్బు కాదు. కొన్ని కుటుంబాలు ఎంత కష్టపడ్డా పేదరికం వీడదు. మరికొన్ని కుటుంబాలు చిన్న మార్పులతోనే గొప్ప విజయాలు సాధిస్తాయి. అలా ఒక సాధారణ రైతు కుటుంబం శ్రమ, నిజాయితీ, ధైర్యంతో తమ జీవితాన్ని ఎలా మార్చుకున్నారో ఈ కథలో చూడండి. చివరి వరకు వినండి, ఎందుకంటే ఈ కథ మీ బతుకును కూడా మార్చే అవకాశముంది. ఒక కథ ద్వారా ఈ వివరాలన్నీ మీకు వివరంగా అందిస్తాను. ఇలా కథ ద్వారా చెప్పడమెందుకు, నేరుగా చెప్పొచ్చు కదా అని కొంతమంది అనొచ్చు. కాని ఒక్క కథ వేల మాటలకు సమానం. ఎంత పెద్ద విషయమైనా ఒక కథ రూపంలో విన్నప్పుడు మనం మనసులో పెట్టుకుంటాం. అందులోని భావోద్వేగాలు, పోరాటం, విజయాలన్నీ మనకు దగ్గరగా అనిపిస్తాయి. కథలో ఉన్న రహస్యాలన్నీ మనకు క్లారిటీగా అర్థమవుతాయి. కాబట్టి ఈ కథను పూర్తిగా విని మీకు ఏమనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ధర్మయ్య అనే ఒక పేద రైతుతో ఈ కథ ప్రారంభమవుతుంది. ధర్మయ్య ఉదయం ఎప్పటిలానే పొలానికి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. ఇంట్లో వాతావరణం ఎప్పుడూలాగే నిస్తేజంగా, పనికిమాలిన ఊసులతో నిండిపోయింది. గుడిసెలో ఎక్కడ చూసినా గందరగోళం. పొయ్యి పక్కనే నీళ్ల బిందెలు ఖాళీగా ఉండేవి. పాత కుళ్ళిపోయిన తునికలు గాలిలో అటూ ఇటూ ఊగుతున్నాయి. ఒకప్పుడు ధర్మయ్య కుటుంబం కూడా ఎంతో ఆశతో, భవిష్యత్తుపై నమ్మకంతో ఉండేది. కాని ఇప్పుడు ఇంట్లో నలుగురు కొడుకులు ఉన్నా ఒక్కరు కూడా పనికిరానివాళ్లే. ఉదయాన్నే నిద్రలేచి పొలం పనులు చెయ్యరు. కనీసం ఇంట్లోనే చిన్న చిన్న పనులు చేయడానికి కూడా సిద్ధపడేవారు కాదు. ధర్మయ్య చేతిలో గొడ్డలిని పట్టుకుని తలవంచి నెమ్మదిగా బయటికి అడుగువేశాడు. గుడిసె కిటికీ దగ్గరనుండి అర్థంకాని చూపుతో అతన్ని చూసిన అతని భార్య జమున మౌనంగా నిలబడి ఉంది. ఆమెకు తెలుసు భర్త మనసులో ఏముంది, కాని తన దగ్గర చెప్పే మాటలే మిగల్లేదు. ధర్మయ్య పక్కకు చూస్తూ ఊరి చివర ఉన్న బావిలోంచి నీళ్లు తోడుకుంటున్న ముసలి ఆవిడ మంగమ్మను గమనించాడు. ఊరిలో ఎవరైనా ఇబ్బంది పడితే ముందుగా ఆమె దగ్గరకు వెళ్లేవారు. ఆమె మాటల్లో అనుభవముండేది, మంచి మాటలు చెప్పేది. అతను నడుచుకుంటూ బావి దగ్గరకు వెళ్లాడు. మంగమ్మ ధర్మయ్య ముఖాన్ని చూసి ఓ నిమిషం మౌనంగా చూసింది. ఏంబిడ్డా, నిన్నుంచి నీ కళ్లలో బాధ కనిపిస్తోంది. ఏం జరిగినా చెప్పు, గుండె లోపల పెట్టుకుని ఊపిరాడనివ్వకు అంది. ధర్మయ్య మెల్లిగా తన గోడును బయటపెట్టాడు. అమ్మా, నా నలుగురు కొడుకులున్నారు, కాని ఒక్కరు కూడా పని చేయటానికి సిద్ధపడడం లేదు. పొలం పనులు నేను ఒక్కడినే మోస్తున్నా. ఎంత కష్టపడి పనిచేసినా జీవితంలో మార్పు ఏమాత్రం రావడం లేదు. రోజూ అదే కష్టం, అదే బాధ, అదే నీరసం. మంగమ్మ తల ఊపింది. ఇంట్లో చలావాసి ఉండి కుటుంబం ముందుకు వెళ్లదురా బిడ్డా. మార్పు కావాలంటే ఇంట్లో ఓ మంచి అమ్మాయి అడుగుపెట్టాలి. కోడలు ఇంటికొస్తే మార్పు ఖచ్చితంగా వస్తది.
ధర్మయ్య నిట్టూర్పు విడిచాడు. అమ్మా, మా పెద్దోడికి పెళ్ళయింది. కాని మా కోడలు ఇక్కడ అడుగు పెట్టట్లేదు. వాళ్ళింటివారు మా పేదదనాన్ని చూసి, మా జీవితాన్ని చూసి ఆమెను పంపడం లేదు. నా కొడుకు భార్య వెళ్ళి ఎంత పిలిచినా ఇక్కడికి రావడం లేదు, ఏం చేయగలను అన్నాడు. బిడ్డా, నువ్వు వెళ్ళి మర్యాదగా పిలిస్తే రాదు. మన దగ్గర బంగారం, డబ్బు ఉండక్కర్లేదు. మంచి మనసు, మంచి మాటలు ఉంటే చాలు. నీ కోడలు ఇంటికొస్తే ఈ గుడిసె కూడా కాంతులతో వెలిగపోతుంది. ఏం చెప్పను అమ్మా, మా దగ్గర కనీసం ఓ చీరైనా కొనివ్వటానికి డబ్బులేదు. సరైన గుడిసె లేదు, బట్టలు కూడా లేవు. మేము ఎవరికి పిలిచినా వాళ్లకి మా బతుకు చూసి నరకంగా అనిపించకమానదు. మంగమ్మ కాసేపు ఆలోచించి ధర్మయ్యను నిశితంగా చూసింది. నీ కోడలికోసం కొంత సాయం చేస్తాను బిడ్డా. నీ పెద్దోడిని రేపు నా దగ్గరికి రమ్మని చెప్పు. నేను అతనికి కొంత సహాయం అందిస్తా. ఇంట్లో నువ్వు కోరుకున్నట్టు మంచి జరగాలంటే ముందు నువ్వు ప్రయత్నించాలి. భయపడకూడదు. జీవితాన్ని మార్చే అవకాశం కలిసొస్తే వదలకుండా పట్టుకోవాలి. అక్కడినుంచి వెళ్లే ధర్మయ్య ముఖంలో ఏదో కొత్త వెలుగు కనిపించింది. ఇంతకాలం ఏ మార్పు ఉండదని అనుకున్న అతనికి ఒక చిన్న ఆశ అందమైన కలల్ని నింపింది. ఇంటికొచ్చాక రాత్రంతా అతను మెలకువగా ఉండిపోయాడు. ఆలోచనల్లో మునిగపోయాడు. మంగమ్మ చెప్పింది నిజమేనా? మార్పు నిజంగానే వస్తుందా? అతని మనసులో కలతలు నడుస్తూనే ఉన్నాయి. కాని ఏదో తెలియని ధైర్యం అతనిలో మెల్లిగా పెరిగిపోతోంది. అతనికి నిద్ర పట్టలేదు. రాత్రంతా ఓ మూల కూర్చుని ఆలోచనలతోనే గడిపాడు. ఎప్పటినుంచో తన బతుకు మారాలని కోరుకున్నాడు. కాని ఏదో తెలియని భయం, సంకోచం తనను వెనక్కి లాగేసింది. మరి మంగమ్మ చెప్పిన మాటలు నిజమైతే? ఒక్క కోడలు ఇంటికి రాగానే ఇంతకాలంగా మూలుగుతున్న ఈ ఇంట్లో వెలుగులు పుట్టుతాయా? ఇదంతా నిజమా? కదలకుండా నేలకి చూడటం మినహా ఇంకేం చేయలేకపోయాడు. కాని అర్ధరాత్రి దాటాక అతనికి గుండెలోతుల్లో ఏదో ఒకటి చెబుతున్నట్టుగా అనిపించింది. ఒక్కసారి ప్రయత్నించి చూద్దాం, లేదంటే నా జీవితం ఎప్పటికీ ఇదేలా ఉంటుంది. ఉదయం లేచిన వెంటనే పెద్ద కొడుకు రాజన్నను పిలిచాడు. రాజన్నా, ఓ మాట విను. నీ భార్యను ఇంటికి తెచ్చుకోవాలి. మన ఇంట్లో ఏదో మార్పు కావాలి. మంగమ్మ అమ్మమ్మ నిన్ను పిలిచి మాట్లాడతారట. ఓసారి వెళ్ళిరా. రాజన్న ఒక్కసారిగా కంగారుపడ్డాడు. నాన్నా, ఆమె ఇక్కడికి రాదని వాళ్ల అమ్మానాన్నలు చెప్పేశారు. మన బతుకును చూసి అవమానపడ్డారు. మనం మళ్లీ పిలిచినా ఆమె రాదు అని చెప్పాడు. ధర్మయ్య తల ఊపుతూ తన కొడుకును దగ్గరకు తీసుకుని మెల్లగా చెప్పాడు. రాజన్న, మనం పేదవాళ్లమే కావచ్చు, కాని మన స్వభావం, మన గౌరవం మాత్రం బంగారం లాంటిదిరా. ఒక్కసారి మనం వెళ్ళి మాట్లాడి చూస్తే ఏమైనా మారొచ్చు. ప్రయత్నించకుండా వదిలేస్తే మన బతుకు ఇక ఎప్పటికీ మారదు.
రాజన్నకు ఏమనాలో అర్థం కాలేదు. కాని నాన్న మాటలు విన్నాక ఎక్కడో లోపల ఒకింత నమ్మకం కలిగింది. సరే నాన్నా, నేను మంగమ్మ దగ్గరకు వెళ్తా. అతను స్నానం చేసి గుడిసె పక్కనే ఉన్న చిన్న కొమ్మచెట్టు కింద నిలబడి తన మనసును సర్దేసుకుంటున్నాడు. ఇంట్లో తండ్రి మొహం, తల్లి తలవంచిన రూపం, అన్నదమ్ముల నిర్లక్ష్యం ఇవన్నీ తలచుకుంటూ తనదైన ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నాడు. రాజన్న మంగమ్మ గుడిసె దగ్గరకు చేరేసరికి ఆమె బయటే కూర్చుని ఉన్నది. అతన్ని చూడగానే ఆమె చిరునవ్వు చిందించింది. రారా బిడ్డా, నిన్న నాన్న మాట విన్నా కదా? ఇంతవరకు ఒంటరిగా నడిచిన నీ ఇంటి బాట ఇక ఇద్దరి బాట అవ్వాలి. రాజన్న తల నిమిరి తక్కువగా మౌనంగా నిలబడ్డాడు. అమ్మమ్మా, కాని ఆమె ఇక్కడికి రాకపోతే? అయితే నువ్వు ఒకసారి ప్రయత్నించు. నీ భార్యకు కొన్ని మంచి బట్టలు, సామాను కావాలి. ఇవిగో, నేను కొంచెం తెప్పించించాను. నీ చేతులమీదుగా ఇవ్వు. మంచి మాటలు చెప్పు. ఆ తర్వాత చిన్నగా ఇంటికి రమ్మని చెప్పు అని మంగమ్మ ఉంది. రాజన్న మళ్లీ ఆశ్చర్యపోయాడు. తన కుటుంబానికి ఎవరూ సహాయం చేయరని, తన ఇంటికి ఎవరూ అండగా ఉండరని అనుకున్న అతనికి అమ్మమ్మ మాటలు ఒక కొత్త ధైర్యాన్ని ఇచ్చాయి. సరే అమ్మమ్మ, నేను వెళ్ళి మాట్లాడతా. అతను కొత్త చొక్కా ధరించి అమ్మమ్మ ఇచ్చిన చిన్న చిన్న వస్తువులను ఒక సంచిలో పెట్టుకుని భార్య ఇంటి దిశగా నడిచాడు. గుండెలో గుబులే. ఆమె నిజంగా నాతో వస్తుందా? ఈ అనుమానం ప్రతి అడుగుకి పెరుగుతోంది. కాని తండ్రి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ప్రయత్నించకపోతే బతుకు మారదు. రాజన్న భార్య మాధవి ఇంటి దగ్గరకు చేరేసరికి అటువైపు ఓ చెట్టు కింద కొంతసేపు ఆగాడు. ఆ ఇంటి గోడలు చూడగానే తన ఇంటి గుడిసె గుర్తొచ్చింది. అక్కడి బలమైన గోడలు, వెనక ఉన్న పెద్దమేడ, లోపలనుంచి వినిపిస్తున్న హాస్యం, ఇవన్నీ తన ఇంట్లో ఎన్నో ఏళ్లుగా లేకున్నవి. ఒకప్పుడు తన భార్య కూడా అలానే నవ్వేదిలే. కాని ఇప్పుడు భయంతో అడుగులేస్తూ తల బొక్కేసుకుని లోపలికి నడిచాడు. తల ఎక్కడెత్తి చూడకుండా నేరుగా మాధవిని చూశాడు. మాధవి, నేను గుర్తున్నానా? ఆమె ఒక్కసారి అతన్ని చూసి కంగారు పడిపోయింది. అతను నిజంగా తన ముందు నిలబడ్డాడా? ఆఖరిసారి అతన్ని చూసినప్పుడు ఆ ముఖంలో నిస్సహాయతే కనిపించింది. కాని ఇప్పుడు ఏదో మార్పు ఉంది. ఆమె నెమ్మదిగా అడిగింది, రాజన్నా, ఈ ఊరికి ఎలా వచ్చావు? అతను గట్టిగా ఊపిరి పిలుచుకుని మాధవిని చిన్నగా అడిగాడు. మాధవి, మన ఇంటికి రా, మనం ఇప్పటినుంచి మన జీవితాన్ని మార్చుకోవాలి అని చెప్పాడు. ఆ మాట విన్న ఆమె కాసేపు మౌనంగా నిలబడి ఉంది. తన భర్త గొంతులో ఏదో కొత్త నమ్మకం వినిపిస్తోంది. కాని ఇంత సులభంగా ఒప్పుకోలేకపోయింది. రాజన్న, మనం ఇంతకాలం దూరంగా ఉన్నాం. ఇప్పుడు నీ ఇంటికి వస్తే నన్ను మంచిగా చూసుకుంటావు అని గ్యారెంటీ ఏంటి?
రాజన్న ఒక్క క్షణం వెనుకంజ వేశాడు. కాని వెంటనే తేరుకుని ముందుకెళ్లి చెప్పాడు, నేను ఏమీ గ్యారంటీ చెప్పలేను. కాని ఒక విషయం మాత్రం నిజం. మనం కలిసుంటే మన బతుకు మారొచ్చు. ఆమె మరింత ఆశ్చర్యపోయింది. తన భర్త మాటల్లో గతంలో ఎప్పుడూ లేని గంభీరత ఉంది. నిజాయితీ ఉంది. ఆమె ఏం నిర్ణయం తీసుకుంటుందో తెలియని ఉత్కంఠ రాజన్నను వేధిస్తోంది. ఇంతకాలం దూరంగా ఉన్న భార్య మళ్లీ తన ఇంటికి వస్తుందా? ఈ ప్రయాణం నిజంగానే మార్పు తెస్తుందా అని బాధతో తనలో తను అనుకున్నాడు. మాధవి కాసేపు అలా మౌనంగా నిలబడి రాజన్నను చూసింది. ఆమెకు ఏం చేయాలో అర్థం కాకపోయింది. తన పుట్టింట్లో అన్నీ సుఖసౌకర్యాలు, మంచి ఇల్లు, మంచినీరు, వెచ్చని వాతావరణం. అక్కడ తనకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాని భర్త మాట్లాడిన విధానం ఏదో కొత్తగా అనిపించింది. ముందు మాట మార్చాలని, తన కుటుంబాన్ని నమ్మలేమని అనుకున్నా రాజన్న చూపులో ఏదో నమ్మకం కనిపించింది. రాజన్న, నువ్వు చెప్పేది నిజమేనా? నీ ఇంటికి తీసుకెళ్తే నిజంగా మంచిగా చూసుకుంటావా అని అడిగింది. రాజన్న కళ్లలో చెమర్చిన భావాలు. మాధవి, నాకు తెలియదు. కాని మార్పుకోసం ప్రయత్నించాలి. నువ్వు వస్తే మన బతుకును మనమే మెరుగుపర్చుకోవచ్చు. నీ తోడు ఉంటే ఇంటికి ఒక కొత్త వెలుగు వస్తుంది. ఈసారి నన్ను నమ్ము మాధవి, మన జీవితాన్ని అందంగా మార్చుకుందాం. ఆమె మనసు తడిసిపోయింది. ఎప్పుడూ నిరాశతో ఉన్న తన భర్త మాటల్లో అంత ధైర్యం ఎప్పుడూ చూడలేదు. తండ్రి, తల్లిని చూస్తే మనసులో సందేహం మొదలైంది. నిజమేనా అమ్మా, నాన్నా, నేను వెళ్ళిపోతే మీరు ఒంటరిగా ఉండిపోతారు కదా? అమ్మ ప్రేమతో తల నిమిరి, కూతురా, కుటుంబం ఎక్కడైనా కలిసి ఉండాలి. నీ భర్తతో ఉంటేనే నీ జీవితం పరిపూర్ణం అవుతుంది. సుఖసంతోషాల కోసం మాత్రమే కాదు, బాధల్లోనూ తోడుగా ఉండాలి. పోవమ్మా, మనమంతా నీకోసం కోరుకుంటాం. అందరూ చూస్తుండగా మాధవి ఒక్కసారి లోపలికి వెళ్ళి తనను ఇక్కడివాళ్లకి గుర్తుగా మిగిలిపోయే కొన్ని చిన్న చిన్న వస్తువులు దగ్గర పెట్టుకుని వచ్చింది. రాజన్న ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. నువ్వు నిజంగానే వస్తున్నావా మాధవి? ఆమె కళ్లలో చిన్న చిరునవ్వు మెరిపింది. అవును, నీతోనే వచ్చేస్తున్నా. మన కొత్త జీవితాన్ని మనమే నడిపిద్దాం. రాజన్నకు గుండె ఊపిరి చుట్టుకుంది. అంతకాలంగా వెనకడుగు వేసిన తన జీవితం ఒక్కసారిగా ముందుకు దూకినట్టుగా అనిపించింది. మాధవి వెనకాల నిలబడి తల్లిదండ్రులను ఆశీర్వదించుకుంది. మీ ఆశీస్సులు ఎప్పుడూ మాతో ఉండాలి. అలా ఇద్దరూ ఊరికి బయల్దేరారు. రాజన్న తల ఎత్తుకుని భవిష్యత్తుపై నమ్మకంతో ముందుకెళ్లాడు. మాధవి అల్లాడుతున్న మనసుతో అతనిని అనుసరించింది. ఊరి వీధులు మారిపోతున్నాయి. పుట్టింటి గడప దాటి కొత్త జీవితాన్ని స్వీకరించడానికి ఆమె తన భయాన్ని జయించుకుంది. తమ ఊరు దగ్గరగా రావడం మాధవికి గమనంలోకి వచ్చింది. లోపల ఏదో తెలియని అనుభూతి. భర్త చెప్పిన మాటలన్నీ నిజమవుతాయా? ఈ బతుకులో నిజంగా మార్పురాదా? ఒక నూతన ఆరంభానికి అడుగులు వేస్తున్న అనుభూతి.
గుడిసె దగ్గరికి రాగానే మాధవి నిలబడి దానివైపు చూస్తూ మూగబోయింది. గోడలు పాడుబడిపోయి, ఇల్లు సగం పడిపోయి, ఏ మూల చూసినా వాండ్రంగా ఉంది. కాని అతని కళ్లలో మాత్రం కొత్త ఆశ, కొత్త వెలుగు కనిపించింది. ఆమె నెమ్మదిగా అడిగింది, రాజన్న, ఇది నిజంగా మన ఇల్లేనా? అతను తల ఊపాడు. ఇప్పుడది చిన్నదైనా, నిర్లక్ష్యంగా ఉన్నా, మనం కలిసి ఉంటే అది నిజంగా గూడు అవుతుంది. ఆమె నోరు తెరవలేక నడిరోడ్డుపై నిలబడిపోయింది. ఇంట్లో మార్పు నిజంగా రాదా? ఈ జీవితాన్ని మెరుగుపర్చడానికి తన చేతుల్లో ఏమైనా ఉందా? రాజన్న వైపు చూసింది. అతని కళ్లలో ఉన్న నమ్మకం చూసి ఒక్కసారి లోపల అడుగుపెట్టింది. మాధవి గుడిసెలో అడుగుపెట్టగానే గుండె గుబులెక్కింది. లోపల పరిస్థితి ఊహించిన దానికంటే దీనస్థితిలో ఉంది. ఇక్కడ ఒక్కసారి చూస్తేనే కడుపు మెలికలు పోతున్నాయి. మరి ఇక్కడ ఎలా బతకాలి? మట్టితో చేసిన గోడలు పాడుబడిపోయి ఉన్నాయి. పొయ్యి దగ్గర పొగ అలముకున్నట్లుంది. ఇక్కడే తాను జీవితం గడపాలా? ఆమె కడుపులో ఏదో ముల్లులా గుచ్చుకుంది. తన పుట్టింట్లో ఉన్న సౌకర్యాలు గుర్తొచ్చాయి. అక్కడ మంచిపాట్లు, వెచ్చని కప్పులు, మంచి వంటవాసనలు. కాని ఇక్కడ గాలికొద్దీ ఎక్కడి దుమ్మొచ్చిందో అక్కడ పేరుకుపోయి ఉంది. పాత పళ్ళెం ఒకటి మూలన పడేసి ఉంది. రాట్నాలు కూడా విరిగపోయాయి. రాజన్న ఆమె మనసులోని భావాలను చదివాడు. మాధవి కళ్లల్లో అసహనం, నిరాశ కనిపించాయి. ఆమె తలవంచి నెమ్మదిగా కూర్చుంది. రాజన్న, ఇక్కడ నిజంగా బతకాలా? ఇంత అపరిశుభ్రంగా, ఇంత నిర్లక్ష్యంగా ఉన్న ఇంట్లో నేను రోజూ సంతోషంగా ఉండగలనా? రాజన్న ఎదురు చూడకుండా తలదించుకున్నాడు. నిజమే మాధవి, ఇక్కడ పరిస్థితి బాగాలేదు. కాని మనం కలిసి మార్పు తీసుకురాగలుగుతామా? ఈ ఇంటిని మన చేతులతో అందంగా మార్చుకోగలమా? ఆమె ఒక్క క్షణం చూసింది. తన భర్త మాటల్లో నిస్సహాయం కనిపించలేదు. ఆశ కనిపించింది. ఆమె మనసులో ఏదో మారినట్టు అనిపించింది. ఆమె నెమ్మదిగా లేచింది. ఇంటి అంతా ఒక్కసారి చూసింది. విరిగిన గిన్నెలోకి, చెదిరిపోయిన గుడిసె గోడల వైపు చూసింది. మన ఇంటిని అందంగా మార్చుకోవాలి అంటే మొదట ఇక్కడి గందరగోళాన్ని తొలగించాలి. నేను ఒక పని చేస్తా రాజన్న, నువ్వు నా వెంట ఉండాలి. మనం ఇద్దరం కలిసి ఇంటిని సరికొత్తగా మార్చేస్తాం. రాజన్న ఆశ్చర్యపోయాడు. ఆమె మాటల్లో ధైర్యం కనిపించింది. ఏం చేయాలి మాధవి? ముందుగా ఇంట్లోని చెత్తాచెదారం మొత్తం తీసేయాలి. కింద నేలంతా ఊడవాలి. నీళ్లు తెచ్చి ఇంట్లో అన్నీ శుభ్రం చేయాలి. మనం మన ఇంటిని చూసుకోవడం మొదలుపెడదాం. ఆమె చేతులు మడతపెట్టింది. రాజన్న ఒక్క క్షణం ఆమెను చూశాడు. నువ్వు నిజంగా ఇక్కడ ఉండటానికి సిద్ధంగా ఉన్నావా మాధవి?
ఆమె చిరునవ్వు నవ్వింది. నేను వచ్చాను కదా, ఇక బతుకును అందంగా మార్చుకోవడమే మన పని. ఆ మాటలు విన్న రాజన్న గుండె పొంగపోయింది. మరి ఇక్కడి వాతావరణం మారుతుందా? నిజంగా ఇంటికి వెలుగు వస్తుందా? ఆ రోజునుంచి మాధవి గుడిసె మార్పుకోసం రాజన్నతో కలిసి ముందుగా ఇంట్లోని చెత్తను పూర్తిగా తొలగించింది. కిటికీ అంచులమీద పేరుకున్న దుమ్ము, గోడలమీద పాత నామాలు, మూలల్లో పడేసిన విరిగిన పాత్రలు, ఇవన్నీ ఒక్కరోజులోనే తొలగించేశారు. మాధవి తన చేతులతో నేల ఊడవేసి నీళ్లు చల్లి శుభ్రం చేసింది. ఇంట్లోని చిన్న చిన్న వస్తువులన్నీ బాగుచేసి వాటిని క్రమంగా సర్దింది. రాజన్న ఈ మార్పును చూసి ఆశ్చర్యపోయాడు. ఇంటి పరిస్థితి క్రమంగా మెరుగవుతోంది. ఒకరోజు పొలం నుంచి తిరిగి వచ్చినప్పుడు గుడిసెలో అడుగుపెట్టగానే గాలిలో ఓ కొత్త పరిమళం దొర్లింది. చీపురు వేసిన నేల చల్లగా అనిపించింది. కిటికీ తలుపులు తెరిచి ఉంచడంతో లోపల కాంతి నిండింది. ఇంట్లో చిన్న చిన్న మార్పులు ఆయన గుండెకి ఓ వెలుగు తెచ్చాయి. మాధవి, ఇది మన ఇల్లా? నా జీవితంలో మొదటిసారి ఇది ఓ సంతోషకరమైన గూడులా అనిపిస్తోంది. మాధవి చిరునవ్వుతో అతనిని చూసింది. ఇంటికి శుభ్రత వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మనం కలిసి మరిన్ని మార్పులు తీసుకురావాలి. కేవలం ఇల్లు శుభ్రం చేయడమే కాదు రాజన్న, మన బతుకును గౌరవంగా నిలబెట్టుకోవాలి. ఈ ఇంటిని క్రమంగా సంతోషానికి మార్గంగా మార్చాలి. ఆమె మాటలు రాజన్న గుండెకు తాకాయి. నిజమే మాధవి, ఇప్పటివరకు నేను నా ఇంటిపై శ్రద్ధ పెట్టలేదు. కాని నువ్వు వచ్చాక అన్నీ మారిపోతున్నాయి. మనం కలిసి పనిచేస్తే కష్టాలను అధిగమించగలం. మాధవి తన చేతిని అతని చేతిపై వేసి, రాజన్న, మనం ఖాళీగా ఉండకూడదు. పండ్ల తోటలు పెంచుకోవచ్చు, గృహ వృత్తి చేసుకోవచ్చు. ఏదో ఒకటి చేయాలి, అప్పుడే మన కుటుంబం గౌరవంగా బ్రతుకుతుంది. ఆమె మాటల్లో నిజాయితీ ఉంది, గట్టిది. రాజన్న తన తండ్రి ధర్మయ్య దగ్గరకు వెళ్ళి ఈ మాటలు చెప్పాడు. ధర్మయ్య ఆశ్చర్యం కలిసిన ఆనందంతో మాధవిని చూసి, నీ మాటలు మన ఇంటిని నింపుతున్నాయి కోడలా. మనం ఇప్పుడు నిజంగా కొత్త జీవితాన్ని ప్రారంభించాం. ఇంట్లో ఇప్పుడు ఉల్లాసంగా మారింది. ప్రతి ఒక్కరూ మార్పును అంగీకరించారు. కొడుకులు కూడా చిన్న చిన్న పనుల్లో సహాయం చేయడం ప్రారంభించారు. పొలంలో కూడా కొత్త పంటలు వేయడం మొదలుపెట్టారు. ఇలా మాధవి వచ్చిన తర్వాత ఇంటికి ఒక కొత్త వెలుగు వచ్చింది. ధర్మయ్య కుటుంబం చిన్న చిన్న మార్పులతో పెద్ద విజయాలను సాధించేందుకు సిద్ధమవుతోంది. మరి ఈ మార్పులు వారిని ఇంకెక్కడికి తీసుకెళ్తాయి? కాలం మారింది. మాధవి ఇంట్లో చిన్న చిన్న మార్పులతో కుటుంబంలో పెద్ద మార్పును తీసుకువచ్చింది. గుడిసె క్రమంగా హాయిగా మారింది. ఇంట్లో అన్ని పనులు క్రమబద్ధంగా జరిగేలా చేసింది. ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతను తీసుకోవడం మొదలుపెట్టారు. రాజన్న పొలంలో మరింత కష్టపడడం మొదలుపెట్టాడు. మిగతా అన్నదమ్ములు కూడా ఊరికే తిరిగితే ఏం లాభం అన్నట్టు చిన్న చిన్న పనులు చూసుకోవడం ప్రారంభించారు.
ఇంట్లో అన్నీ మారుతున్నాయి. కాని ధర్మయ్య గుండెలో మాత్రం ఇంకా ఒక భయముంది. ఒకరోజు ధర్మయ్య పొలం పనుల నుంచి ఇంటికి వచ్చి కూర్చుంటే మాధవి అతని పక్కన కూర్చుని, మావయ్యగారు, మీకు ఇంకా ఏదో ఆందోళనగా ఉంది. ఏం జరిగింది? అని ప్రశ్నించింది. ధర్మయ్య లోపల మాటలు నక్కినట్టుగా తల ఊపాడు. కోడలా, ఇంట్లో అన్నీ మారుతున్నాయి. కాని మన స్థితి ఎప్పుడైనా పూర్తిగా మారుతుందా? కష్టపడి పనిచేసినా ఏదో మిస్సయినట్టుగా అనిపిస్తోంది. ఎప్పటికీ పేదరికం మన వెనకాలే ఉంటుందేమో అన్న భయముంది. మాధవి చిరునవ్వు చిందిస్తూ, మావయ్యగారు, ధనం ఒక్కటే మన సంపద కాదు. మన కుటుంబం ఇప్పుడు ఒక్కటై కష్టపడి ముందుకు వెళ్తోంది. మనం దీన్ని కొనసాగిస్తే మన బతుకు పూర్తిగా మారిపోతుంది. మనం పేదరికాన్ని దాటి ఒక మంచి జీవితాన్ని పొందాలంటే ఓ ముచ్చటైన అవకాశం రావాలి. మనం నిజాయితీగా బతికితే అదృష్టం మన వైపునకు వస్తుంది అంది. ఇదే మాటలు నిజం అయినట్లయింది. ఒకరోజు ధర్మయ్య పొలం నుంచి తిరిగవస్తూ గుడిసె దగ్గర నిలబడ్డాడు. ఆకాశంలో ఓ గద్ద ఎగురుతూ కనిపించింది. అది ఏదో పట్టుకుని ఊచకోతలా ఎగురుతోంది. ఒక్కసారిగా అది తన ముక్కులో ఉన్నదాన్ని వదిలేసింది. ఓ చిన్న చమురు పర్సు గుడిసె ముందు పడిపోయింది. మాధవి అది తీసుకుని తెరిచి చూసింది. అందులో ఒక మెరిసే బంగారు హారముంది. ఆమె ఆశ్చర్యంతో, మావయ్యగారు, ఇది చాలా విలువైనదిగా కనిపిస్తోంది అంది. ధర్మయ్య ఆశ్చర్యపోయాడు. ఇది మన దగ్గర ఎలా వచ్చింది? ఎవరిదైనా కావచ్చు. దాన్ని తిరిగి ఇచ్చేయాలి. రాజన్న వెంటనే అన్నాడు, అవును నాన్నా, ఇది తప్పకుండా రాజుగారి ఆస్తిగా ఉంది. మనం ఇది ఆయనకి తిరిగి ఇవ్వాలి. నిజాయితీగా ఉండటం మన ధనం కన్నా గొప్పది. రాత్రంతా కుటుంబం ఈ విషయం గురించి మాట్లాడుకుంది. ధర్మయ్య తలగొట్టుకుంటూ, మన గుడిసె దగ్గరకు ఈ హారం రావడం ఓ అద్భుతం. కాని ఇది మనది కాదు. ఇది నిజమైన వారికే వెళ్ళాలి. రెండో రోజు తెల్లవారుజామున ధర్మయ్య, రాజన్న ఇద్దరూ రాజుగారి మందిరానికి వెళ్లారు. అక్కడ చేరుకుని, మహారాజా, మా ఇంటి దగ్గర మీ హారం పడిపోయింది. ఇది మీకు చెందిందా అని అడిగారు. రాజుగారు ఆశ్చర్యపోయారు. ఆయన ఎంతో కాలంగా ఆ హారం కోసం వెతుకుతున్నారు. ధర్మయ్య నిజాయితీ చూసి ఆనందపడ్డారు. నీ కుటుంబం ఎంత గొప్ప మాటల్ని చెప్పిందో తెలియదు, కాని నీ మంచితనం చూస్తుంటే నువ్వు నిజంగా గొప్ప మనిషివి ధర్మయ్యా. నువ్వు పేదవాడివే కావచ్చు, కాని నీ నిజాయితీ అంతులేని సంపద. రాజుగారు ధర్మయ్య కుటుంబానికి బహుమతిగా మంచి భూమిని ఇచ్చారు. వాళ్లు ఇక నిత్యం పేదరికంలో ఉండాల్సిన పనిలేకుండా కష్టపడితే జీవితాన్ని మార్చుకునే స్థితి వచ్చింది. ఇలా మాధవి ఇంట్లో అడుగుపెట్టిన రోజు నుండి వచ్చిన మార్పు ధర్మయ్య కుటుంబాన్ని పూర్తిగా మార్చేసింది. ఒక్కరికొకరిని నమ్ముకుని కష్టపడి బతికితే అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుందని ఈ కుటుంబం అర్థం చేసుకుంది. ఇక వారి ఇంటిలో సంతోషమే కాదు, భవిష్యత్తుపై నమ్మకం కూడా నిండిపోయింది.
సదాచారం, నిజాయితీ, కుటుంబ బంధాలు ఇవి మనం ఎంత సంపాదించినా మనతో ఉండే అసలైన ధనం. ఇలా ధర్మయ్య కుటుంబం ఎన్నో కష్టాలను ఎదుర్కొని తన నిజాయితీ, శ్రమ, మాధవి వచ్చిన తర్వాత వచ్చిన మార్పులతో కొత్త జీవితాన్ని ప్రారంభించింది. ఈ కథ మనకు ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది. మన బతుకును ఎవరో వచ్చి మార్చాలని అనుకోవడం కంటే మనమే మార్పుకు దారితీయాలి. శ్రమ, నిజాయితీ, కుటుంబం పట్ల బాధ్యత ఉంటే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనగలం. ధనం ఉండకపోవచ్చు, కాని మంచితనం, సమర్థత ఉంటే అది మనకు ధనాన్ని తెచ్చిపెడుతుంది. కుటుంబంగా కలిసి ఉన్నప్పుడే నిజమైన సంతోషముంటుంది. ఒకరిమీద ఒకరు నమ్మకం పెంచుకుని కలిసి కష్టపడితే బతుకు ఎప్పుడూ వెలుగుతో నిండిపోతుంది. నిజాయితీ మనతో ఉంటే మనం ఎప్పుడూ తలెత్తుకుని బ్రతకగలం. మీరు ఈ కథ నుండి ఏం నేర్చుకున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి గొప్ప భావోద్వేగభరితమైన కథల కోసం లైక్, షేర్ చేయండి. మరొక మంచి కథతో త్వరలో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.